ఓకే.
రెండు వందల రూపాయలకు ఒక్క బీరన్న కానీ కొనుక్కొని తాగుతుండ్రే కొనన్నా. ఇక అరవై రూపాయలకు లీటర్ పట్టు పాలని ఐదు లీటర్లు పట్టుకొని కడమంతా తిరిగితే ఒక్క లీటర్ పాలు తవ్వాలి. ఏంటి పదిహేను లోటు తాగుడైనా ఐదేళ్ళు లోటు తాగుడైనా బీర రేటు పెరుగు అంటే పెరుగు కదా చెప్పు. ఇక పాలంటే నేను విలువే లేదు చేస్తలేరు దాన్ని. ఎట్లా బతుకుడు ఏం కథ? బ్రహ్మంగారు చెప్పినట్టు తప్పేటట్లేదు కానీ మూడులకు ఒక్కూరు ఏడులకు ఒక రెండు అన్నట్టు ఎట్లా చెప్తే మంచిగా ఉండేది. ఆ పాలు అట్టిగా బర్రెని ఒక యాభై వేలకు కొని మళ్ళీ అమ్మేటట్టు కాబట్టి పాలు దొరకనప్పుడేమో దొరకలేదు, దొరికేటప్పుడే అమ్ముడు పోతలేపాయి.
అరే దారా ఈ రోజులల్లా అరే పదేళ్ళ పోరడు రెండు బీరు తాగుతాడు.
అంతేనా?
మనం వెనకట తాగినామా?
తాగలే ఇప్పపు కాళ్ళు అదైనా కానీ ముసలోళ్ళు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు తాగేది. లేక ఇప్పుడు ఐదేళ్ళ పోడు పదేళ్ళ పోడు రెండు మూడు బీర్లు తాగబట్టారు. ఇక
ఇప్పుడు మన ఏజ్ ఎంత ఉంది? మనం అదే గుడుంబ తాగుతున్నాం.
ఆ గుడి పద ఒకటి ఎక్కుతుంది.
ఇరవై రూపాయలు పెడితే మనకు వడ్డెక్కుతుంది. తాగుతున్నాడు వాడు పెద్ద డీజే కోసం. అరే సత్తి, ఇది పెద్ద ప్యాషన్ అయిపోయిందిరా కళ్ళు అనేది ఈ రోజులల్లా.
అట్లనా?
అరే పదేళ్ళ పోరాళ్ళు రెండు మూడు బీరు తాగుతుండ్రు.
ఆవు
నేను ఇవాళ ఒక్కరోజు కోట తాగుదాని పోతే నాకు లైన్ దొరకలేదురా.
లైన్ దొరకాయి
లాస్ట్ లాస్ట్కి పోయి మళ్ళీ గదే గుడుంబ తాగొచ్చిన.
ఇరవై రూపాయలు గుడి బదాయించిన నేను చెప్పలేదా?
అయితే వెనక వెనకట దేవుడు చెప్పిండు అది తప్పి లేదు.
తప్పే కదా. పాలని అరవై రూపాయలకు లీటర్ పాలంటే తాగుతలేరు పట్టు పాలు. లేక బీరు అంటే విలువే లేదు. రెండు వందల రూపాయలన్నా కానీ తాగుతుర్రు.
అరే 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 ఏడు ఏడులకు ఒక్కూరు అయితే అని చెప్పడా బ్రహ్మంగారు?
ఆవు
ఇప్పుడు పోరాలు పరిస్థితి ఈ పదేళ్ళ పోరాళ్ళకి అందాయినాక వాళ్ళు ఎన్నేళ్ళు బాగుతారా?
<laughs> నడవంతరం ఏమి నేను చెప్పేది నడవంతర సావి వాళ్ళది.
జ జనాలు సమాప్తి అన్నట్టే కదా. ఏ గటేడు అడేం కనబడుతున్నా గడుతున్నావు.
అవకాడ నక్క పోతుంది తొబరకెళ్ళాగో నక్కనా నక్కనా జంగ వీళ్ళ కాదాగో అక్కడ అదేందాగో కనిపిస్తలేదా?
ఏదిరా ఏదిరా
కావుగానే
పడదామా మరి దాన్ని?
ఆ బండి బండి నక్కనో జంగ వీళ్ళు.
పడదా పడదామా దాన్ని?
నక్కనే నక్కనే.
పడదామా దాన్ని?
మనం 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 దాన్ని బట్టి ఏం చేస్తామే, మనకెందుకు దాని గురించి?
ఆ పనికి పోవద్దు.
నీ ఇష్టం, నువ్వు పెద్దోని, నువ్వు ఎట్లా చెప్తారు సాయి,
కాదురా, గింత గింత పోరాలు దాగంగా మనల్ని కూడా అంటారా?
అదైతే రైటే. కానీ
చూడు ఊళ్ళో చూడు, ఒక్కొక్కటి ఇంట్లో బీర్ కాటాన పెట్టుకున్నారా.
ఆవు కానీ ఆ ఇంటికాడ తాగద్దు, తెచ్చుకొని ఇటే మన పొలాలకి వెళ్ళి వచ్చి తాగుదాము.
ఇక మనం గింత సాటుకున్నాం సాటుగా తాగాలి కానీ నేటికి అవసరం లేదు.
అమ్మా ఆ ఊళ్ళో తెలియదు అయ్యో వెళ్ళి తాగుబోతారు అంటారు లేకపోతే కాదా?
అవును.
ఓకే
మరి ఏం సంగతి?
పోదాం అంట వెయ్యాలి మరి.
ఏ పోగానే కావాలి, ఇక పోగానే కావాలి. ఇక చూసేలేప ఏ రైట్ ఎల్లుడే తెచ్చుకొని
అంతే అంటావా? మరి తెచ్చుకుందాం తెచ్చుకుంటే ఆదివారం తిరాంగ కూర్చుంటే తాగుదాం మనకేం.
ఓ ఒక మనకు ఇక పెద్ద కోళ్ళు బిల్లు వద్దు కానీ సరే రెండు గుడ్లు తెచ్చుకుందాం, కోడిగుడ్లు ఉడక ఉడకబెట్టి తెచ్చుకుందాం, తాగుదాం పైగా.
ఉడకబెట్టినాయి అంతే చేద్దాం పా.
వెంకనా నమస్తే.
ఆవు నమస్తే. ఎటు పోయేస్తున్నారు ఏం కాదు?
ఎటు ఎటు పోయేస్తాను నువ్వు?
ఏ నేను అటు చెరుకట్టకు పోయేస్తున్నా.
లేదు తెలంగాణ తాగినావా లేకపోతే
నీ యొక్క తెలంగాణ ఓడి తాగుతాడే, తాగితే బీర్లు తాగాలి ఒక నాలుగు తాగి.
బీరు తాగుతావో? నువ్వు బాగానే వయసు వచ్చిందని బీరు తాగుతావా? తెల్లగల్ల తాగాలి మంచిది, కానీ నువ్వు తాగుడు బంద్ చేయి, తాగుడు బంద్ చేయి, నువ్వు తాగద్దు.
ఊరిని అవ్వ, ఇప్పుడు ఫ్యాషన్ తాగుడు అంటేనే ఫ్యాషన్ మాకు.
నీ వయసు ఎంత ఉన్నది? నాకన్నా కూడా పెట్టినావు నువ్వు.
అరే ఎప్పుడు పుట్టింది కాదు, ఎన్ని బీర్లు తాగినావు అన్నది ముఖ్యం.
అయ్య అబ్బా, ఇంటికాడ తాగితే మెల్ల ఇదని పట్టుకొని చెరువు కట్టకైనావు. ఆహా, అయితే ఇది
ఏదా పోదందా బాబు.
నేను మాత్త కానీ అది నాకు పడతలేదు, కానీ కళ్ళు పాడు గాను కళ్ళు పడతలేదు, ఎట్లా చేసుడు?
ఓర్ని అవ్వ.